అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అయితే ఇంట్లో వచ్చేసి తమలపాకు దీపం అనేది వెలిగించాను. తమలపాకు దీపం చాలామంది వెలిగిస్తూ ఉంటారు. నేను నాకు వచ్చిన విధంగా అయితే నేను దీపారాధన అయితే చేశానండి. ఒక ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ తీసుకొని దానికి కొద్దిగా పసుపు అయితే రాసుకొని కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. నేను ఆరు ఆకులను అయితే తీసుకున్నానండి. ఆరు ఆకులని మనం పద్మంలాగా పేర్చుకొని ఆకులకు కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని మీకు కా అంటే ప్రమిద అనేది ప్రమిద చుట్టూ పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్న ఒకటే, రాసుకున్న ఒకటే.
పసుపు
అయితే ఈ తమలపాకు దీపం ఎందుకు అంటే మీ ఇంటి ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పోవడానికి, ఎవరైతే వచ్చిన ధనం అనేది వచ్చినట్టే పోతుందని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళకైతే మంచిదండి. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది
అండి. తమలపాకులు అయితే ఆరు అయితే తీసుకొని ఆ మధ్యలో వచ్చేసి ప్రమిద అనేది పెట్టుకొని నెయ్యితో కానీ ఆవు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన అయితే చేసుకొని మూడు ఒత్తులు ఏక ఒత్తి కింద చేసుకొని మనం దీపారాధన అయితే పెట్టాలండి. అయితే మనం ఆకులు తుడుములు అనేది తీసేయాలి. మనం దీపం వెలిగించిన తర్వాత ఆ తుడుములు అనేవి అందులో ఉంటే నూనెలో వేయాలండి. నూనెలో వేసిన తర్వాత మంచి సువాసన అయితే వస్తాయండి. అయితే తమలపాకులో ఎందుకు దీపం వెలిగించాలి అంటే తమలపాకు చివరలో ఉంటుందండి.
దేవి
తమలపాకు మధ్య భాగంలో సరస్వతి దేవి ఉంటుందండి. తమలపాకు చివర భాగంలో పార్వతీదేవి కొలువై ఉంటుందని ఈ ముగ్గురు అమ్మల అంటే దీపం అనేది వెలిగించినట్లయితే మంచి శుభ ఫలితాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయండి. తమలపాకుపై దీపారాధన చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటుందండి. ఎందుకు అంటే ముగ్గురు తల్లులు కొలువై ఉంటారు కాబట్టి ఆ దీపం అనేది చాలా శ్రేష్టమండి, చాలా మంచిది కూడా. నేను ఇప్పుడు నువ్వుల నూనెతో అయితే దీపారాధన చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే చుట్టూ పువ్వు అంటే పువ్వులు పేర్చుకున్న చాలా మంచిది. ఇలా ఏక ఒత్తు కింద తీసుకొని ఇలా మూడు ఒత్తులు ఒక ఏక ఒత్తు కింద తీసుకొని దీపారాధన అయితే చేయాలి. మంచి సువాసన రావడానికి పచ్చ కర్పూరం అయితే వెయ్యండి. పచ్చ కర్పూరంతో ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటారండి. పచ్చ కర్పూరం చాలా చాలా మంచిది. పచ్చ కర్పూరం అంటే లక్ష్మీదేవికి ఇంకా మంచిదండి. ఎందుకంటే మంచి సువాసనతో మంచిది. పచ్చ కర్పూరంతో దీపారా అదే పచ్చ కర్పూరంతో హారతి ఇచ్చినట్లయితే ఇంకా ఇంకా చాలా చాలా మంచిదండి.
పూట
వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూరంతో హారతి ఇచ్చినట్లయితే చాలా చాలా మంచిదండి.
వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ దీపారాధన మార్గశిర మాసంలో ప్రతి శుక్రవారం పెట్టుకున్న మంచిదండి. ఎవరైతే తమలపాకు దీపారాధన చేస్తారో వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు అయితే ఉంటాయండి. మంచి శుభ ఫలితాలు అయితే ఉంటాయండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఇంట్లో ధనం నిలవటం లేదో, సంపద వచ్చింది వచ్చినట్లు పోతుందో అలాంటి వాళ్ళకి మంచి పరిహారం అండి. నేను ఈ విధంగా ట్రై చేశాను, ఒక్కసారి మీరు చేసి చూడండి. చాలా చాలా మంచిది, చాలా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటివి చాలా వీడియోస్ నా ఛానల్లో పెట్టాను. ముఖ్యంగా చాలామంది ఏంటంటే వీడియోస్ని అయితే చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదు, కామెంట్ కూడా పెట్టట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మీరు కామెంట్ పెట్టారు అనుకుంటే మీకు నచ్చిందని నేను అనుకుంటాను. అయితే నాలో నా నా ఛానల్లో వీడియోస్ అనేవి డివోషనల్ వీడియోస్ అనేది చాలా పెట్టానండి. చాలా చాలా పెట్టాను. అంటే వ్యూస్ అనేవి చాలా తక్కువగా వస్తున్నాయి. షార్ట్స్ని బాగా ఆదరిస్తున్నారు కానీ వ్యూస్ని అంటే వీడియోస్కి అయితే ఎవరు కూడా సరిగ్గా చూడట్లేదు. నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉంది. అయితే ఎందుకు అంటే ఎంత కష్టపడి ఒక పూజ చేసి ఒక వీడియోని పోస్ట్ చేయడం ఎంత కష్టమో అది యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఈ విధంగా దీపారాధన అయితే నేను స్టార్ట్.